రష్యా రక్షణ రంగానికైతే భారీ షాకు, భారీ నష్టం. ఇంతకు ముందే 2 ఫైటర్ జెట్లు కూలిపోయి, సెప్టెంబర్లో X-32 బెకాస్, అలాగే తర్వాత ఏమొచ్చేసి Su-30 fighter jet ఇలా కూలిపోయి భారీ నష్టం కలిగితే, ఇప్పుడు AN-22 turboprop విమానం అయితే కూలిపోయింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద టర్బోప్రాప్ విమానం. దాదాపు 60 టన్నులు సరుకులు మోసుకెళ్ళగలుగుతుంది. దీంతో పాటు 290 మంది సైనికుల్ని, లేదనుకుంటే 150 మంది పారాట్రూపర్లని తీసుకెళ్ళగలుగుతుంది. ఇలాంటి ప్రత్యేకతలు కలిగినటువంటి ఈ టర్బోప్రాప్ కూలిపోవడం వల్ల ఇప్పుడు రష్యాకి భారీ షాక్ తగిలినట్లయింది. ఎందుకంటే ప్రపంచం మొత్తం కూడా ఈ టర్బోప్రాప్ మీద చాలా ఆసక్తి ఉంది. ఇలాంటి ఆసక్తి ఉన్నటువంటి విమానం కూలిపోవడం వల్ల కూడా ఇప్పుడు రష్యాకి భారీ నష్టం అని చెప్పొచ్చు. ఇది ఇంధన శక్తివంతమైంది, అలాగే భారీ పేలోడ్ను కూడా మోసుకెళ్ళగలుగుతుంది. ఎలాంటి మంచు ప్రాంతంలోనైనా సరే ప్రయాణం చేయగలుగుతుంది, ల్యాండ్ అవ్వగలుగుతుంది. ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. దీని మీద ప్రపంచమే దృష్టి పెడితే ఈరోజు ఇది కూలిపోవడం వల్ల రష్యాకి భారీ నష్టం. ఇంతకుముందు మొన్న సెప్టెంబర్ 24వ తారీఖున ఒకటి కూలిపోయింది, X-32 బెకాసు. అప్పుడు కూడా రష్యా రక్షణ రంగం అయితే కొంచెం ఆందోళన చెందింది. తర్వాత ఇద్దరు పైలట్లు మరణించారు, Su-30 fighter jet కూలిపోయింది. మళ్ళీ ఇప్పుడు వెంటనే ఇది జరిగింది డిసెంబర్లో. కాబట్టి ఇప్పుడు మళ్ళీ రష్యా రక్షణ రంగానికి వచ్చిన భారీ నష్టమేం కాదు, కానీ భారీ షాక్ అని చెప్పొచ్చు. భారీ షాక్ ఇది. ఎందుకంటే అందరూ ఆసక్తిగా చూసేటటువంటి విమానాలు ఎక్కువగా రష్యా దగ్గర ఉంటాయి. ఈ టర్బోప్రాప్ విమానాలు ఎక్కువగా రష్యా దగ్గరే ఉంటాయి. అలాంటి విమానమే కూలిపోయిందంటే మరి ప్రపంచమంతా కూడా దీని గురించి ఆసక్తిగా గమనిస్తుంటాయి కదా.